నమస్కారం అండి. అలానే ఇప్పుడు మనకి భాద్రపద మాసమున శుద్ధ చవితి రోజున vinayaka chavithi అనేది మనము 7వ తారీఖు జరుపుకుంటున్నామండి. 7వ తారీఖు ఉదయము లేదా సాయంత్రం టైంలో పూజ చేసుకుంటే vinayaka chavithi రోజు మనము 7వ తారీఖు సూర్యోదయానికి మనకు వచ్చేటువంటి తిథిని మనం vinayaka chavithi చేస్తాం కాబట్టి శనివారం 7వ రోజున సెప్టెంబర్ మాసంలో మనం vinayaka chavithi జరుపుకుంటా ఉన్నాము. దీనికి 9 రోజులు జోడించేసి నవరాత్రులని నవదినాలని చెప్పేసి అని వినాయకుని యొక్క పూజ విధానం చేస్తారనమాట. ఆ తర్వాత వచ్చేసి వినాయకుని చవితి రోజున అయిపోయిన తర్వాత వినాయకుని నిమజ్జనం అనేది ఉంటుందండి. ఇది కూడా చాలా గొప్ప విషయమే. వినాయకుడిది ఎలా అయితే మనము ప్రతిష్ఠించి ఆ ప్రాణ ప్రతిష్ఠ చేసి పూజించి ఆ ఒక వినాయకుని యొక్క కృపకి మనం ప్రాప్తులవుతామో అలానే మనం నిమజ్జన కూడా వినాయకుని నిమజ్జన కూడా అంతే గొప్పగా చేయాలండి. వినాయకుని నిమజ్జన చేయటంలో మనము పాత్ర చాలా ఉంటుంది. ఎంత పవిత్రంగా మనము వినాయక నిమజ్జనం చేస్తామో అంతే పవిత్రంగా vinayaka chavithi నుంచి మనం 9 రోజులు అనుకున్నటువంటి కార్యక్రమాలు, పనులు మనం ఏదైతే అనుకుంటామో ఇవన్నీ కూడా మనకి ఫలించాలి. ఆ ఒక వినాయకుని వరసిద్ధి వినాయకుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మన మీద ఉండాలనుకుంటామో ఇవన్నీ కూడా మనం పరిపూర్ణంగా చేస్తేనే, పవిత్రంగా చేస్తేనే మనకి అవి కూడా మన మీదకి ఉంటాయండి. అలానే ఈ యొక్క ఘట్టంలో వినాయకుని కథ, వినాయకుని శ్లోకము, వినాయకుని సుప్రభాతము, వినాయకుని ఏదైతే అష్టోత్తర శతనామావళి ఉన్నాయో అలానే వినాయకు నిమజ్జనానికి కూడా పవిత్రంగా మనం చేయగలిగితే కనుక ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షణాలు ఖచ్చితంగా ప్రతి వారి మీద ఉండేసి ప్రతి వారి యొక్క విఘ్నాలను తొలగించి ఆ ఒక మనిషికి మీద ఎవరి మీదైనా సరే ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షణాలు మనిషి మీద ఉంటాయండి. అందులోనూ ఈ ఒక విఘ్నాలను తొలగించేటువంటి వినాయకుని పూజ చేసేటప్పుడు మనం ఏదైతే పవిత్రంగా ఉంటామో ఆ వినాయకుని స్వామి యొక్క నిమజ్జన రోజున కూడా మనం చేయాల్సినటువంటి పనిని చూద్దాం. ఏం చేయాలంటే మనకి ఏమైనా కోరికలు కానివ్వండి, మనకి ఏమైనా కావాలనుకున్నవి కానివ్వండి, మనం అనుకున్నటువంటి ముందుకు వెళ్ళలేనటువంటి పనులు ఏమైనా ఉంటే కూడా vinayaka chavithi నుంచి నిమజ్జన లోపున ఏ రోజైనా పర్వాలేదు, ఒక ఎల్లో క్లాత్ తీసుకొని ఆ ఎల్లో క్లాత్కి మనము ముడుపు కట్టుకున్న పని అయితే కనుక ఈ ముడుపు కట్టుకోవడం ద్వారా ఆ వినాయకుని యొక్క మనము అతనికి చెప్పేటువంటి కోరికలు ఏమైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా అతి త్వరగా మళ్ళీ వచ్చేటువంటి శ్రీ వరసిద్ధి వినాయక చవితి రోజు నాటికి ఈ కోరికలు తీరతాయని మన పూర్వీకులు చెప్పినటువంటి ప్రాసిద్ధి ఉన్నదండి. ఇందులోనూ ముడుపు కట్టుకునేటువంటి ప్రత్యేకత ఏంటంటే వినాయక చవితికి ముడుపు ఎలా కట్టాలి అంటే ఒక ఎల్లో బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. ఈ ఎల్లో బ్లౌజ్ పీస్ తీసుకున్న తర్వాత vinayaka chavithi రోజు నుంచి నిమజ్జనంలోపు ఏ రోజైనా మనము కట్టుకోవచ్చు. దాంట్లో ప్రత్యేకత ఏంటంటే ఒక ఎల్లో బ్లౌజ్ పీస్ తీసుకోవాలండి, లేదంటే ఒక తెల్లని బ్లౌజ్ పీస్ తీసుకోవాలి, లేదంటే ఒక రెడ్ బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. ఈ మూడులో ఏదైనా వాడుకోవచ్చండి.
ఈ బ్లౌజ్ పీస్ తీసుకున్న తర్వాత 4 మూలల మనము పసుపుతో ఓంకారం వేసుకోవాలండి. ఈ 4 మూలల ఓంకారం వేసుకొని మధ్యలోని ఓం శ్రీం అని రాయాలి. ఓం శ్రీం అని రాసిన తర్వాత ఆ ఏదైతే మనం పసుపుతో ఓం శ్రీం అని రాస్తామో దానికి పై భాగమున గంధముతో బొట్టు పెట్టాలండి. ఈ గంధంతో బొట్టు పెట్టినటువంటి ఈ క్లాత్ మీద అక్షంతలు వేసి, అక్షంతలు వేసిన తర్వాత వక్కలు, పోకలు అంటారండి, ఈ వక్కలు 4 జోడించేసి ఏదైతే తమలపాకులు ఉంటాయో అవి 2 ఉంచేసి ఆ తర్వాత 11 రూపాయల నాణేలు కానివ్వండి, లేదే మనకి దొరికితే కనుక పంచలోకాల నాణేలు కానివ్వండి, ఏదైతే మనకు దొరికినట్టు రాగి నాణ్యమైనా సరే అత్యద్భుతం మంచిదండి. ఇందులోనూ పంచలోకాలైనా లేదా రాగి అయినా లేకపోతే ఇనుము అంటే మన డబ్బులు, చిల్లర డబ్బులైనా, లేకుంటే కనుక సిల్వర్ కాయిన్ అయినా సరే అండి, మనం ఇందులో కనుక ఉంచి 11 రకాలుగా దీంట్లో ఆ నాణ్య రూపంలో ఉంచేసిన తర్వాత దీంట్లో బియ్యము ఒక 3 దోశలు బియ్యం అనేది ఇందులో పోయాలండి. ఇవన్నీ వేసిన తర్వాత 3 దోశలు బియ్యం ఇందులో పోసిన తర్వాత దీంట్లోనే మనము 2 పసుపు కొమ్ములు ఏవైతే మనకి మార్కెట్లో దొరికే పసుపు కొమ్ములు ఒక 2 అందులో ఉంచాలండి. దానిపైన ఒక చిటికెడు కుంకుమ వేయాలండి. మనము మనస్ఫూర్తిగా మనకున్నటువంటి విఘ్నాలు తొలగించేసి ఏవైతే కోరికలు మీకు ఉన్నాయో అలానే ఒక 4 ఖర్జూర పళ్ళు కూడా అండి, ఒక నాకు మనకి ఎండు ఖర్జూరాన్ని దొరుకుతాయి. ఆ ఎండు ఖర్జూర కూడా ఒక 4 ఈ ముడుపులో ఉంచాలండి. ఈ ముడుపు ఒక మీకు దొరికితే కనుక ఒక నారికేళం కొబ్బరికాయ చిన్నగా దొరుకుతుందండి. ఆ నారికేళం కొబ్బరికాయ కూడా ఈ ముడుపులో ఉంచాలండి. ఈ ముడుపులో ఉంచేసిన తర్వాత ఈ ముడుపుని 4 భాగాలుగా ఏదైతే ఉందో దాన్ని కొనలు పట్టుకొని ఈ ముడుపుని ముడివేసే కనుక గట్టిగా ముడివేసేయాలండి. గట్టిగా ముడివేసిన ముడుపుకి మీరు దారము పోగులు ఏదైతే మనము 9 రకాలు చేసుకున్నటువంటి దారము పోగు వైట్ దారం తీసుకొచ్చి ఎల్లో కలర్లో చేయాలండి. ఈ 9 రకాల పోగులు పోసి ఎల్లో కలర్ అంటే దానికి పసుపు కుంకుమ దానికి ఇలాగా రుద్దేస్తే అది ఎల్లో కలర్గా మారుతుంది దారం. ఎల్లో దారం వాడకూడదు, తెల్ల దారం తీసుకొచ్చి దానికి 9 పోగులు పోసేసిన తర్వాత ఈ 9 పోగులకి కుంకుమ పసుపు రాస్తే ఎల్లో కలర్లో వచ్చేటువంటి దారాన్ని దానికి చుట్టాలండి. మనం ఏమనుకుంటూ చుట్టాలి అంటే, వినాయక నాకున్నటువంటి విఘ్నాలు తొలగించేసి నాకున్నటువంటి ఏదైతే గొప్ప అనుకునేటువంటి ఆ ఒక చెడుని నాలో తీసేసి మంచి ఉండేలాగా, నలుగురిలో నాకు మంచి పేరు ప్రఖ్యాత అన్నీ ఉండేలాగా నాకు చూడు తండ్రి అని చెప్పేసి అని మనం 11 చుట్లు చుట్టాలండి. ఈ వినాయకునికి ముడుపు చుట్టినటువంటి ఏదైతే ఉందో దీన్ని vinayaka chavithi రోజు చేసినప్పటికీ కూడా, ఈ 9 రోజులు నవరాత్రులు ఏ రోజు చేసినప్పటికీ కూడా దీన్ని వినాయకుని దగ్గర పెట్టి దీపారాధన చేసిన తర్వాత నైవేద్యం పెట్టి దీప నైవేద్యాన్ని పెట్టుకోవాలండి. దీని తర్వాత ఆ తర్వాత మనము ఆ ప్రసాదాలు పెట్టి నైవేద్యం పెట్టేసి దీపారాధన చేసుకొని హారతిచ్చుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఆ ముడుపుకి ఒక గొప్ప విశేషం వస్తుందండి. ఈ ముడుపు విషయాలు అయిపోయిన తర్వాత ఈ ముడుపు కూడా వినాయకుని, ఈ వరసిద్ధ వినాయకుడు మనం ప్రతిష్ఠించి పూజించినటువంటి వినాయకుని పత్రిని ఏదైతే ఉందో ఇవి రెండుతో పాటును ఈ ముడుపు కూడా వినాయకుని స్వామితో పాటు నిమజ్జన చేసుకుంటే మంచి ఫలితం మనకు ఉంటుందండి. ఇది చేయాల్సినటువంటి పని. అలానే వినాయక చవితికి మనము ఈ విఘ్నాలన్నీ తొలగాలి అంటే ఈ ముడుపు మనం ఏదైతే అనుకోని కడతామో ఈ ముడుపు కట్టినటువంటిది కానీ, పూజా విధానం కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి శతనామావళి చేసినటువంటి కానీ, మీకు నచ్చినటువంటి పూజ చేసినటువంటి విధానాన్ని కానీ, ఇవన్నీ మనకి ఫలించాలి అంటే నిమజ్జన చేసేటప్పుడు కూడా అంతే పవిత్రంగా మనం ఉండాలి. కాబట్టి ఆ పవిత్రం రోజు కూడా మనం ఒక శ్లోకం చదువుకోవచ్చండి. మనం కామన్గా ప్రతి వాళ్ళు చదువుకునేది అంటే గణపతి బప్ప బోరియో అని చదువుతారు. ఇలానే కాకుండాను మనం కొన్ని శ్లోకాలు పిల్లలతో కూడా చదివిస్తే కూడా చాలా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. దాంట్లో ఒక చిన్న శ్లోకం అనేది నేను మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుందండి. ఇది వినాయకుని మన ఇంట్లో కానివ్వండి, వీధిలో కానివ్వండి, గుళ్ళో కానివ్వండి, ఎక్కడ నిమజ్జనం చేయాలనుకున్న రోజున ఈ శ్లోకం చదువుతూ వినాయకుడిని కదిలిస్తే కూడా మనకి మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఇందులో శ్లోకం ఏంటంటే, నమో పార్వతీదేవి నమో గంగామాత, నమో పార్వతీదేవి నమో గంగామాత నమో ఈశ్వరాయ. నేను వినాయకుని యొక్క నేను ఇంతవరకే చేయగలుగుతాను స్వామి నాయన, మీ చెంతకు నేను చేరుస్తున్నాను అని ఒక మనసులో తలుచుకుంటూ ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే, వెనక వెనక వేమని తోట కనకాపళ్ళు కామని రూపులు వెచ్చని గోళ్ళు వేకాశంకులు దూది మోడుగులు దుప్పటి రేకులు తెల్లని గుళ్ళో నల్లని దేవును నాలుగు చేతుల నమస్కరించి నేను మీకు నమస్కారం చేస్తున్నానని గుంజిళ్ళు తీయాలండి. ప్రతి ఒక్కళ్ళు నిమజ్జన చేసే ముందు స్వామివారిని లేపి నిమజ్జనం చేసే ముందు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శ్లోకాన్ని 11 సార్లు జపిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా గుంజిళ్ళు మినిమం 11 తీస్తే మనం అనుకున్నటువంటి అష్టైశ్వర్యాలు కానివ్వండి, జాబుకు సంబంధించి విదేశీయానం అన్నీ కూడా మనం ఏ విఘ్నాలైతే ఉంటాయో, మనకి ఏదైతే అడ్డం ఉన్నాయనుకుంటారో ఇవన్నీ తొలగిపోయేదానికి మంచి ఆస్కారం ఉంటుందండి. పిల్లల్లో మంచి మేధాశక్తి, విద్యార్థుల్లో మంచి విద్యా బోధన, చదువు చేసుకున్న వాళ్ళకి కావచ్చు, జాబ్ చేసుకునే వాళ్ళకి కావచ్చు, సొంత ఇంటి కల కావచ్చు. ఈ vinayaka chavithi అనేది, vinayaka chavithi ఏంటంటే ముక్కోటి దేవతలు వచ్చి vinayaka chavithi చేసుకుంటారు కాబట్టి మన ఇంట్లోనూ ముక్కోటి దేవతలకి పూజించినటువంటి ప్రతిఫలము ఒక vinayaka chavithi చేయడం ద్వారా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శ్లోకాన్ని జపిస్తూ ఈ మంత్రోచ్చారణ చేస్తూ మీరు ఆ పార్వతీమాతకి, ఆ ఒక గంగామాతకి, ఆ ఒక శివునికి మీరు పూజిస్తూ ఆరాధిస్తూ అతనికి చెప్పుకుంటూ మీరు ఈ విగ్రహాన్ని అక్కడ చెరువు వరకు కాలువ వరకు తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు సాంబారం గడ్డలతో మళ్ళీ అక్కడ నైవేద్యం పెట్టేసి, నైవేద్యం తర్వాత సాంబార్ గడ్డతో హారతి ఇచ్చేసి ఒక చిన్న కర్పూరం బిళ్ళ కూడా స్వామివారికి చూపించేసి ఆ వినాయకునితో పాటు మనం ఇంకేదన్నా మనస్ఫూర్తిగా ఇంకేమైనా కూడా స్వామివారికి చేర్చుకోవాలనుకుంటే కూడా అవి కూడా నిమజ్జనం చేయొచ్చు. ఏదైతే ముడుపు కట్టామో ఈ ముడుపు కూడా వినాయకునితో పాటు నిమజ్జనం చేయొచ్చు. జై శ్రీమన్నారాయణ.